హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే మంచి thumbnail చూసుంటారు, డిజైనర్ వేర్ శారీస్ అయితే చూపించబోతున్నాను. సూపర్ ఫ్యాబ్రిక్ లో చాలా చాలా బాగున్నాయి. యంగ్స్టర్స్ కి కానివ్వండి, పెళ్లి కావాల్సిన పిల్లలకి కానివ్వండి, కొత్తగా పెళ్ళైన పిల్లలకి కానివ్వండి, లేదు థర్టీ ప్లస్ ఏజ్ వాళ్ళకి కూడా చాలా అంటే చాలా బాగుండే శారీస్ అయితే చూపెట్టబోతున్నాను. వీటిల్లో మనకి బ్లౌజెస్ కూడా చాలా బాగా వచ్చాయి, అవన్నీ కూడా చూసేసేయండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నారంటే ఒక్కసారి మన ఛానల్లో ఉండే కలెక్షన్ అంతా ఒకసారి చూడండి. మీకు నచ్చింది బాగున్నాయి అని అనిపిస్తే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మర్చిపోకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అంటే జనరల్గా ఏంటంటే షార్ట్ వీడియోస్ చూసినప్పుడే మనం ఎక్కువ శాతం సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటాం. అప్పుడు జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ ఒకటే చేస్తాం. బట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే మేము పెట్టే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి, మీరు వెంటనే చూడొచ్చు, కలెక్షన్ని వెంటనే తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత అయినా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ని కూడా ప్రెస్ చేశారంటే వీడియోస్ అయితే మీరు పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తాయి అన్నమాట. ఇదనమాట. మరి కలెక్షన్ అయితే చూపించే ముందు తప్పకుండా వీడియో మొత్తం చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చూపించేస్తాను ఒక్కొక్కటి. ఇది వచ్చేసి మంచి మనకి హాఫ్ వైట్ కాంబినేషన్ వస్తుంది. ప్యూర్ వైట్ కాంబినేషన్ కూడా కాదండి, మనకి కొంచెం హాఫ్ వైట్ లో వస్తుంది. అండ్ పెయింట్ వర్క్ కూడా వచ్చేస్తుంది. క్లాత్ వైజ్ అయితే మీరు చూసుకోవచ్చు, మంచి క్లాత్. మనకి స్పేస్ సిల్క్ వస్తుంది కదా, ఇప్పుడు స్పేస్ సిల్క్ లోనే ఇది చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది అనమాట. స్పేస్ సిల్క్ లో కూడా మీకు తెలుసు చాలా క్వాలిటీస్ ఉన్నాయి. దీంట్లో మనకి ఒక సైడ్ అయితే ఇట్లా చిన్న వర్క్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. శారీస్ అయితే కంప్లీట్ గా మనకి డిజైనర్ వేర్ శారీస్ అన్నమాట. ఇలా ఇలా ప్యారెట్ డిజైన్ వచ్చేసి మనకి కంప్లీట్ గా పెయింట్ డిజైన్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. అండ్ ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది, మనకి పళ్ళు పాటు ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే హైలైట్ అండి. బ్లౌజ్ మనకి క్రేప్ క్రేప్ క్లాత్ లో వచ్చేస్తుంది, క్రేప్ బ్లౌజ్ క్లాత్ లో వచ్చేస్తుంది. ఇదిగోండి దగ్గర నుంచి చూపించమా. ఇది వచ్చేసి మొత్తం మనకి జర్దోసి వర్క్ వస్తుంది. చూస్తున్నారు కదా, కంప్లీట్ గా మంచి జర్దోసి వర్క్ వచ్చి ఇది హ్యాండ్ పార్ట్కి వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా మనకి అక్కడక్కడ ఈ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా ఉంటుంది. మంచి క్రేప్ మెటీరియల్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. ఇది వచ్చేసి మనకి దీంట్లో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించింది వచ్చేసి half white red colour combination. ఇది డార్క్ రెడ్ కూడా కాదండి, మనకి మంచి మెరూను రెడ్ మధ్యలో షేడ్ అన్నమాట. రెడ్ కాదు, అలాగని మనకి మెరూన్ కూడా కాదు, డిఫరెంట్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి దీంట్లో లైట్ గంధం కలర్ వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి సేమ్ డిజైన్ వస్తుంది. ఇలాగా చిలకల డిజైన్ వచ్చేస్తుంది కంప్లీట్గా. పళ్ళు పార్ట్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇలా మంచి ప్యారెట్ డిజైన్ వచ్చేసి మనకి శారీ మొత్తం ఓవరాల్ ఇట్లా ఉంటుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి కాంట్రాస్ట్గా బ్లౌజ్ మంచి డార్క్ కలర్ షేడ్ అయితే వచ్చేసింది, పాచి కలర్ చూస్తున్నారు కదా. ఇలా మంచి లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి హాఫ్ వైట్కి మెరూన్ కాంబినేషన్ వచ్చేసింది. సూపర్ కాంబినేషన్ అండి. మీకు నచ్చితే వీటిలో ఏదైనా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. ఇది వచ్చేసి మనకి cost sixteen seventy five rupees free shipping అండి. పదహారు వందల డెబ్బై ఐదు రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఈ మోడల్లో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. డిజైనర్ వేర్ శారీస్లో ఇది శారీలో ఇది ఇంకొక టైప్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వైజ్ అయితే మనకి ఇంకా మంచి క్వాలిటీ వచ్చింది. ఇంకా ఇప్పుడు నేను చూపించిన దాని మీద ఇది ఇంకా హై క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి, ఇలా మనకి మంచి క్రష్డ్ అంటే light crushed space silk type వస్తుంది. అండ్ దీనికైతే మనకి కొత్త మోడల్ అన్నమాట. ఇది నిజంగా మంచి ముత్యం వర్క్ అయితే వచ్చేస్తుంది. ముత్యం డిజైన్ చూస్తున్నారా, ఇలా మంచి ముత్యం డిజైన్ వచ్చేసి శారీకి అక్కడక్కడ ఈ ఫ్లవర్ పార్ట్ లో మనకి చమ్కీ వర్క్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంది, ఫైన్ ఫ్యాబ్రిక్. ఇది బ్లాక్ అన్నమాట, మనకి డార్క్ బ్లాక్ షేడ్ కూడా రాదు. ఇది ఎలిఫెంట్ ఎలిఫెంట్ గ్రే షేడ్ లో వస్తుంది కొంచెం. అండ్ శారీ శారీ చూసుకోవచ్చు, అక్కడ మనకి మధ్యలో శారీకి మధ్య మధ్యలో ఇలా మంచి వర్క్ డిజైన్ అయితే వచ్చేసింది, విత్ పర్ల్ డిజైన్ అన్నమాట. పర్ల్ డిజైన్ తో వచ్చేసి మనకి ఇలా శారీ మొత్తం మనకి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. మనకి పళ్ళు పార్ట్ అయితే ఇలా ఉంటుంది. చాలా ఫైన్ క్వాలిటీలో ఉంది, మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా కంప్లీట్ డిజైనర్ వేర్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. అండ్ మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్ పార్ట్కి కూడా మనకి ఇలా ముత్యం వర్క్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. ఇలా చాలా బాగుంది. ఇది కూడా కంప్లీట్ బ్లాక్ అండ్ ఈ కాంబినేషన్లో ఉంది. అండ్ సేమ్ ఇదే శారీ మనకి ఫోటో వైజ్ అయితే శారీ ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది మనకి మంచి డిజైనర్ వేర్ శారీ అన్నమాట ఇది కూడా. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది.
ఇది వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదండి, నా శారీ కలరే వస్తుంది సేమ్ టు సేమ్. ఇది కూడా మనకి రెండు సైడ్లు పర్ల్ వర్క్ వస్తుంది. పర్ల్ వర్క్ వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి శారీ మొత్తం మనకి ఇలాగా జర్దోసి వర్క్ కూడా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది అన్నమాట. మనకి త్రీ సైడ్స్ ఇలా ముత్యం వర్క్తో వచ్చేస్తుంది, కట్ వర్క్ లాగా వచ్చేస్తుంది. కట్ వర్క్ ముత్యం డిజైన్ వస్తుంది మనకి, అక్కడక్కడ జర్దోసి వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఇలాగా లైట్ మన హాఫ్ వైట్ ఈ బార్డర్ కలర్ అయితే ఏది వస్తుందో సిల్వర్ కలర్ అన్నమాట. సిల్వర్ కలర్లో మంచి ఫ్లోరల్ డిజైన్లో ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా అంటే చాలా క్లాసీగా ఉన్నాయి, మంచి డిజైనర్ వేర్ శారీస్. ఇది మనకి వచ్చేసి cost two thousand five hundred rupees free shipping పడుతుందండి. మంచి డిజైనర్ వేర్ శారీ కాబట్టి మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అని కూడా చెప్పొచ్చు. ఇదే మీరు ఏ బొటేక్లోనో ఏదో పెద్ద పెద్ద షాపుల్లోనో వెళ్ళారంటే ఈజీగా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లేదు ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో అయితే ఉంటాయి ఖచ్చితంగా. మీరు చెక్ చేసుకోండి ఎక్కడైనా కూడా. అండ్ ఇది వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఫోటో వైజ్ అయితే మనకి ఇలా ఉంటుంది. మంచి గ్రీన్ కలర్, ఇది ఏ కలర్ అంటారంటే లక్స్ గ్రీన్ ఏదో అంటారండి, నాకు కరెక్ట్గా ఐడియా లేదు కలర్ అయితే. ఇలా ఉంటుంది అనమాట. ఇది మనకి ఈ టూ శారీస్ వచ్చేసి మనకి కాస్ట్ ఒక్క sari cost two thousand five hundred rupees పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో ఉంది. అండ్ ఇంకొకటి ఉంది బ్లాక్ అండ్ మంచి కలర్ కాంబినేషన్. ఇందాక ఒకటి చూపించాను మీకు బ్లాక్లో, అది ప్యూర్ బ్లాక్ రాదండి, ప్యూర్ బ్లాక్ రాదు, కొంచెం ఎలిఫెంట్ గ్రే ఆ షేడ్లో వస్తుంది. బట్ ఇదైతే ఈ శారీ అయితే మనకి కంప్లీట్ బ్లాక్ డిజైన్లో వచ్చేస్తుంది. అండ్ మనకి ఇలాగా చిన్న కట్ వర్క్ వచ్చేసి ఇలాగా చిన్న చెమ్కీ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి క్రష్డ్ క్లాత్ అండి, క్రష్డ్ టిష్యూ క్లాత్స్ వస్తున్నాయి కదా, సాఫ్ట్ క్రష్డ్ అనమాట. మీరు చూసుకోవచ్చు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే ఫైన్ క్వాలిటీ. మీకు మన దగ్గర కలెక్షన్ తీసుకునే వాళ్ళకి ఆల్రెడీ చాలా మందికి తెలుసు, క్వాలిటీ బాగుంటేనే తీసుకొస్తాను నేను చెప్పని. అంటే ఒక పది రూపాయలు ఎక్కువైనా కూడా మెయిన్ క్వాలిటీ బాగుండాలనే చూస్తాను కాబట్టి తీసుకునే వాళ్ళందరికీ తెలుసు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి పర్టికులర్గా నేను చెప్తున్నాను. చాలా ఫైన్ ఫ్యాబ్రిక్, మీరు ఇది చూసుకోవచ్చు. ఇలాగా పళ్ళు పార్ట్ అయితే మనకి ఇలా వస్తుంది అనమాట. అండ్ శారీ వైజ్ అయితే మనకి ఇలా హ్యాండ్ పెయింట్ పెయింట్ డిజైన్తో వచ్చేసింది. మనము ఫ్యాబ్రికే కళ్ళు మూసుకొని వీటికి ఫిదా అయిపోవచ్చు. ఇంకా అందులోకి పెయింట్ వర్క్ వచ్చిందంటే ఇంకా అసలు ఇంకా చాలా బాగుంది. దానికి బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి ప్యారెట్ డిజైన్ వచ్చేసింది చూడొచ్చు. శారీలో ఉండే ప్యారెట్ డిజైన్ మనకి ఇలా జర్దోసి వర్క్తో వచ్చి ప్యారెట్ మనకి అక్కడక్కడ ఈ బుటీ డిజైన్ కూడా వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, ఓన్లీ బ్లాక్ మాత్రమే ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకి Fifteen ninety rupees free shipping అండి. పదిహేను వందలు తొంభై రూపాయలు, పదిహేను వందల తొంభై రూపాయలు free shipping, fifteen ninety free shipping. ఎవరికైనా కావాలనుకుంటే ఈ డిజైనర్ శారీస్ మీకు ఏ కలర్ కావాలో కరెక్ట్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. సూపర్ సూపర్ కా super super designer wear sarees అని చెప్పొచ్చు, విత్ రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. మరి మీకు ఎలా అనిపించింది ఈ శారీస్ కలెక్షన్ తప్పకుండా కామెంట్ చేయండి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సిస్టర్స్కి, కజిన్స్కి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇదన్నమాట ఈరోజు డిజైనర్ వేర్ శారీస్ కలెక్షన్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి. బాయ్.